హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మూడు రోడ్ల కార్నర్లో నెలకి యాభై వేల రూపాయల రెంట్లు వచ్చే semi commercial three floor building సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకో కొత్త యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసుకుని ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది హౌస్కి ఒకవైపు రోడ్డు, మొత్తం మూడు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు. ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. సో ఇక్కడ మనకి హౌస్లోకి ఎంటర్ అవ్వడానికి ఇది మెయిన్ గేటు. దీనికి బ్యాక్ సైడ్ షాప్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఒక డబల్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్ ఒక డబల్ బెడ్రూము, సెకండ్ ఫ్లోర్ ఒక డబల్ బెడ్రూము, మొత్తం మూడు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఇది కాకుండా మనకి బ్యాక్ సైడు మూడు షట్టర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. ఇది ఇంకొక రోడ్డు, ఇది పెద్ద రోడ్డు అండి, చూస్తున్నారు కదా. ఇది main connectivity road, forty feet road అనమాట ఇది. సో ఇది ఇంకొక రోడ్డు. ఈ రోడ్డు ఫేసింగ్ మనకి షాప్స్ అయితే వచ్చాయి. మొత్తం నూట యాభై గజాల్లో ఉండే బిల్డింగ్ అండి. సుమారుగా ముప్పై రెండు నలభై రెండు కొలతల్లో ఉండే నూట యాభై గజాల మూడు అంతస్తుల బిల్డింగ్ అండి ఇది. సో ఇది ఇంకొక ఎంట్రన్స్ అనమాట. ఇటు నుంచి కూడా ఎంటర్ అవ్వచ్చు. ఇటు మనం కార్ పార్కింగ్ అవి పెట్టుకోవడానికి, బ్యాక్ సైడ్ కూడా ఇంటి బయట కార్ అయితే పెట్టుకోవచ్చు. ఈ అదర్ రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. పార్కింగ్ పరంగా ఇబ్బంది అయితే లేదండి అసలు. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఏనండి. ఈ పక్కన మనకి షట్టర్స్ ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ మొత్తం నూట యాభై గజాల్లో ఉండే మూడు అంతస్తుల బిల్డింగు, నెలకి యాభై వేల రూపాయల రెంట్ వస్తుంది. సో ఈ ప్రాపర్టీ మనకి తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఇండిపెండెంట్ సెమీ కమర్షియల్ బిల్డింగ్ అండి. సో ఈ ప్రాపర్టీ రెండు కోట్ల పది లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో ఏదైతే Vijayawada to Guntur highway road ఉందో, ఈ హైవే రోడ్డుకి, సీఎం క్యాంప్ ఆఫీస్కి, వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇంటి చుట్టూ కూడా అన్ని ఇళ్లే ఉంటాయి, అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. సో ఈ ఏరియా అంతా కూడా చాలా డెవలప్ అయిందండి. ఏరియా పరంగా అంతా బాగుంటుంది. మొత్తం నూట యాభై గజాల్లో ఉండే బిల్డింగు, యాభై వేల రూపాయల రెంట్ వస్తుంది. మూడు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అనమాట. రేపు మీరు ఒకవేళ సేల్ చేసుకోవాలన్నా కూడా హాట్ కేక్ లాగా సేల్ చేసుకోవడానికి సేల్ అయిపోతుందండి. సో మంచి ప్రాపర్టీ, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి.
సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, అదేవిధంగా మీరు ఏదైనా బిల్డింగ్ సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.